బ్రహ్మాండంగా సర్పంచ్ ఎన్నికల్లో మా బీఆర్ఎస్ సంబంధించిన నాయకుల్ని గెలిపించినందుకు, మళ్ళీ కేసీఆర్ గారి మీద నమ్మకం పెట్టినందుకు మా కోరుట్ల కాన్స్టిట్యూన్సీ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా పార్టీలకు అతీతంగా గెలిచిన సర్పంచ్లకు కూడా శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అందరూ ఎలక్షన్లు అయిపోయినాయి, అందరూ కూడా సర్పంచ్లు వాళ్ళ వాళ్ళ గ్రామాల్లో అన్ని వర్గాల వారిని కలుపుకొని పోయి, ఎందుకంటే ప్రతి గ్రామానికి కథానాయకుడు సర్పంచ్ అవుతాడు కాబట్టి ఆ సర్పంచ్ బాధ్యతగా అందరినీ కూడా కలుపుకుని పోయి అన్ని వర్గాల వారిని కుల మత భేదం లేకుండా, వర్గా భేదం లేకుండా అందరినీ కలిసికట్టుగా పనిచేసుకుని బ్రహ్మాండంగా ఏ విధంగా అయితే కేసీఆర్ గారు మన గ్రామాలు దేశంలోనే నెంబర్ వన్ గ్రామాలుగా కేసీఆర్ గారు తీర్చిదిద్దినరో, గత రెండు సంవత్సరాల్లో అవే గ్రామాలు వెనుకబడిపోయినాయి. ఇప్పుడు మీ మీద బాధ్యత పెరిగింది. మళ్లీ మన గ్రామాలని బ్రహ్మాండంగా దేశంలో నెంబర్ వన్ గ్రామాలుగా తీర్చిదిద్దే అవకాశం మీకు దొరికింది. మళ్ళీ మీ అదృష్టవంతులు మీరందరూ కూడాను ప్రజల ఆశీర్వాదంతో మీరు గెలిచినారు. ప్రజల కోసం అందరూ కూడా కష్టం కలిసికట్టుగా ప్రజల కోసం పనిచేసి మళ్లీ మన గ్రామాలని పూర్వ వైభవం, కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఎట్లా అయితే మన గ్రామాలు ఉన్నాయో ఆ పూర్వ వైభవం మళ్లీ మన గ్రామాలకు తీసుకురావాలని చెప్పేసి మా మొత్తం కాన్స్టిట్యున్సీ సర్పంచులందరినీ కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా మళ్ళొకసారి డెబ్బై ఎనిమిది గ్రామ సర్పంచులకు కూడా అందరికీ కూడా నా వైపు నుండి శుభాభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అన్నిటికంటే ముఖ్యంగా బీఆర్ఎస్ నాయకుల మీద మీరు పెట్టిన మీ ఆశల్ని తప్పకుండా మేమందరం కూడా బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ నాయకులు తప్పకుండా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి గ్రామాన్ని కాపాడుకుని మళ్ళీ కేసీఆర్ గారి ఎట్లా అయితే గ్రామాలకు వైభవం తీసుకొచ్చినారో మళ్ళీ మేమందరం కూడా పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పేసి తప్పకుండా మా కోరుట్ల కాన్స్టిట్యున్సీ ప్రజలకి కూడా వాగ్దానం చేస్తాను. మళ్ళీ ఒకసారి అందరికీ కూడా శుభాభినందనలు. Thank you.